Sharmila Congress ఎంట్రీపై జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకున్నారా? ఆ రిపోర్ట్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తున్నాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, షర్మిల కాంగ్రెస్ ఎంట్రీ గురించి జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకున్నారని, ఆ రిపోర్ట్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తున్నాయి అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఆ వార్తకే వాస్తవ రూపం దాలుస్తూనే ఈరోజు షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్టీపీని నేను కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నానని, నాకు కాంగ్రెస్ వాళ్ళు ఏపీసీసీ ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా ఒక ఆఫరు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా మరో ఆఫర్ ఇచ్చారు. ఈ ఆఫర్ గురించి ఇప్పటివరకు అయితే నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నాను, ఢిల్లీ తర్వాత నేను నిర్ణయం తీసుకుంటానంటూ కూడా షర్మిల గారు చెప్పడం జరిగింది. ఈ స ఈ సంచలన నిర్ణయానికి నిజంగా జగన్మోహన్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయా అంటే ఏం చెప్తారు సార్?
కర్ణుడి చావుకి కారణాలు కొల్లలంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత పరిస్థితికి కారణాలు కూడా కొల్లలు. ఆయన చేతులారా చేసుకున్న తప్పులే ఇవన్నీ కూడా, వేరే ఎవరో చేసినవి కాదనమాట.
కాదు.
ఇప్పుడు షర్మిల ఇష్యూ అయినా అంతే, సొంత పార్టీ ముసలమైనా అంతే, రాష్ట్ర పరిపాలన అస్తవ్యస్తమైన అంతే, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నా కూడా కారణాలు ఇవే. వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధాలే కారణాలు అన్నమాట. అవే ఇప్పుడు ఆయన్ని వెంటబడి తరుముతున్నాయి. ఇప్పుడు సొంత చెల్లెళ్ళు షర్మిల, ఇవాళ ఆమె ఇడుపులపాయ వాళ్ళ నాన్న సమాధి దగ్గరికి వెళ్ళి కొడుకు శుభలేఖ పెళ్లి పత్రిక కూడా అక్కడ పెట్టి, రేపొద్దున ఢిల్లీ వెళ్ళిపోయి రాహుల్ అన్నని కలిసి ఆయన సమక్షంలో కాంగ్రెస్ కండవా కప్పించుకోవటం సోనియా గాంధీతో, ఏపీసీసీ అధ్యక్ష పదవి తీసుకోవటం, లేదు ఏమన్నారు ఏఐసిసి రెండు ఇస్తారులే, ఏది ఒకటే కాదు.
ప్రధాన కార్యదర్శి
ఏఐసిసి ప్రధాన కార్యదర్శి పదవి ఇస్తూనే ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కమ్ కాంగ్రెస్ కమిటీ చైర్మన్ బాధ్యతలు కూడా అప్పచెప్పినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి జుట్టు బీక్కోవటమే. ఏది ఇంకా దీనికి వేరే ఇంటెలిజెన్స్ కూడా అవసరం లేదు. ఎందుకని షర్మిల గనక ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే ఇక అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో భూకంపమే. ఎందుకని ప్రకంపనలే సృష్టిస్తుంది.
షర్మిల కత్తికి మూడు వైపులా పదునే. జనరల్గా కత్తికి రెండైపులా పదును అంటాం. ఏంటి, షర్మిలకి ఇది అత్తిల్లు, ఏది Telangana.
Telangana,
చెప్పింది కదా, ఇది నా అత్తిల్లు, నా ఇల్లు, నేను ఇక్కడ పార్టీ పెడతానని ఇక్కడ కూడా పాదయాత్ర చేసింది, నాలుగు వేల కిలోమీటర్లు. అది పుట్టిల్లు ఏది ఆంధ్రప్రదేశ్.
ఆంధ్ర.
వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, మరి వాళ్ళది కడప. ఆ పుట్టింట్లో ఆమెకి ఎప్పుడైనా హక్కు ఉంటుంది కదా, ఆమె ఎప్పుడైనా అక్కడికి వెళ్తుంది కదా, అక్కడ ఎటు ఆమె ఇమేజ్ ఆమెకు ఏముంటుంది. నెక్స్ట్ ఇక కర్ణాటక, ఏది మూడో వైపు పదునన్నానే, అక్కడ ఆల్రెడీ వాళ్ళకి ప్యాలెస్లు ఉన్నాయి కదా, యలహంక ప్యాలెస్, బెంగళూరు. అంటే ఏంటి, ఇప్పుడు మూడు పడవల మీద షర్మిల కాలేస్తోంది.
ఓకే.
ఖమ్మం లోక్సభ నుంచి పోటీ చేయొచ్చు, ఎక్కడ తెలంగాణలో రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో.
ఓకే.
లేదు కడప లోక్సభ నుంచి ఇప్పుడు అందరూ అనుకునేదే అవినాష్ రెడ్డి మీద ఆమె క్యాండిడేట్ అని. అదేంటి పుట్టిల్లు. ఈ రెండిట్లో ఏదైనా అటు ఇటు అయిందనుకో, ఒకవేళ ఓడిపోవటమో లేదు అసలు కంటెస్ట్ చేయకపోవటమో, కర్ణాటక రాజ్యసభ ఎదురు చూస్తుంది. అందుకే మూడు వైపులా పదును అంటుంది. అందుకే ఏది అంటే మూడు రాష్ట్రాల ముద్దుల పుత్రిక అన్నమాట.
ఓకే, మానస పత్రికలాగా.
ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచైనా సరే షర్మిల వాయిస్ వినపడాలా, లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు. ఈ పరిస్థితుల్లో ఆమె ఏం జరుగుతుంది, ఆమె యొక్క రాజకీయ ఉత్థానంలో కొంతమంది పతనం తథ్యం,
వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా?
అంతే కదా అల్టిమేట్గా. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో ఒక ఆయన పతనం చేసింది, ఎవరు?
కేసీఆర్ గారు.
కేసీఆర్ గారిని. ఇప్పుడు కేసీఆర్ ఓటమే లక్ష్యంగా పార్టీ పెట్టింది, నీకు గుర్తుండే ఉంటుంది. ఏది వైఎస్ఆర్ టీపీ ఎలక్షన్ కంటెస్ట్ చేయలేదు, అభ్యర్థులను పెట్టలేదు, ఓట్లు వేయించుకోలేదు, కానీ ఓడిచ్చేసింది.
టిపి డైరెక్ట్గా డైరెక్ట్గా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చింది.
ఓడిచ్చేసింది ఎవరిని? కేసీఆర్ ఓటమే లక్ష్యం అంది. నిజంగానే కేసీఆర్ ఓడిపోయాడు. ఇప్పుడు దానిలో షర్మిల పాత్ర ఎంత అనేది పక్కన పెట్టండి, కానీ కలిసి వచ్చినాయా రాలేదా? ఏం చేసింది? నాలుగు వేల కిలోమీటర్లు తెలంగాణలో నడిచింది, దుమ్మెత్తిపోసింది. ఎవరి మీద? కేసీఆర్ మీద.
కేసీఆర్ గారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అవినీతి అడుగుపెట్టిన చోటల్లా ఒక ఎమ్మెల్యే స్కామ్ బయట పెడుతూ వెళ్ళింది. ఢిల్లీ వెళ్ళి అసలు కాళేశ్వరం మీద మొదటి దెబ్బ కొట్టింది ఈమె. కంప్లైంట్ చేసింది కాళేశ్వరం అవినీతి మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఢిల్లీ పోయి గందరగోళం చేసింది షర్మిల.
ఇక్కడ కూడా ఆమె కాన్వాయ్ మీద దాడులు చేశారు, తగలబెట్టారు ఆ క్యారవాన్ని, ఆమె కారు అద్దాలు కూడా పగలగొట్టారు. నీకు చూసే ఉంటావు కదా, ఏంటి ఆ కారును కూడా
ట్రాఫిక్ ట్రాఫిక్ వాహనంతో ఆవిడ కారును కూడా ఈడ్చుకెళ్ళారు,
పోలీస్ స్టేషన్లో పడేశారు. ఈమెను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. పాపం తల్లి కూడా వెళ్ళింది, విజయమ్మ కూడా వెళ్ళి గందరగోళం చేశారు. ఎక్కడ? తెలంగాణలో. అంటే తెలంగాణలో షర్మిల సృష్టించిన ప్రకంపనలు చెప్తున్నాను. తెలంగాణలో షర్మిల రెండేళ్లలో భూకంపం సృష్టించింది. ఏది పార్టీ పెట్టింది, అఫ్కోర్స్ ఆ పార్టీ మూసేసింది, అది వేరే విషయం.
ఇప్పుడు ఆ పార్టీనే కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారు
అదే ప్రకంపనలు, అదే భూకంపం ఇప్పుడు ఎక్కడ పుట్టించబోతోంది?
ఆంధ్రప్రదేశ్లో.
తాడేపల్లి ప్యాలెస్లో, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భూకంపం అదే అన్నమాట. ఇందాక మీరు అన్నారు ఏంటి ఏదో ఇంటెలిజెన్స్ సర్వే వచ్చిందంటండి, గందరగోళం అయిపోతున్నారంట, చెమటలు పట్టిన సజ్జలకి జగన్మోహన్ రెడ్డికి చెమటలుగా జుట్టు పీక్కోవటమే ఏంటి. అందుకే రాయబారమో ఏదో పంపాడు వాళ్ళ బాబాయిని వెళ్ళి, అమ్మ తప్పు, అన్న మీద కంటెస్ట్ చేయటం తప్పు, అన్న అధికారం నువ్వు కూలగొడితే ఏమొస్తుంది అని బాబాయ్ వెళ్ళేదో శుద్ధులు చెప్తే ఈమె అంతకన్నా ఎక్కువ శుద్ధులు చెప్పింది.
జగన్మోహన్ రెడ్డి కష్టంలో ఉన్నప్పుడు ఇప్పుడు నా నా ఇంటి గడప దొక్కేవు నువ్వు, నేను కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రాయబారిగా అవతారం ఎత్తలేదు, ఎందుకు నా కష్టాలను జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళలేదు, నువ్వు ఎందుకు రాయబారం చేయలేదు నా విషయంలో జగన్మోహన్ రెడ్డితో నువ్వు అని ప్రశ్నించిందంటూ కూడా.
పెద్ద మనిషి పెద్ద మనిషిగా ఉండాలి కదా, అతనికి ఒక్కడికే పెద్ద మనిషివా నువ్వు, నా తరపున పెద్ద మనిషిగా మరి వాడు ఆయన దగ్గరికి ఎందుకని రాయబారం వెళ్ళలేదు అని నిలదీసిందనమాట. తప్పేముంది ఇప్పుడు నువ్వు అతని తరపున రాయబారిగా వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఉత్థానం, పునరుత్తేజం. ఎందుకని? రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమె ఇమేజ్ ఆమెకుంది. మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పద్దెనిమిది అసెంబ్లీ సీట్లకి బై ఎలక్షన్స్ వచ్చాయి. మూడు సీట్లు ఇక్కడ, ఎక్కడ తెలంగాణలో పదిహేను సీట్లు సీట్లు అక్కడ స్వీప్ చేసేశారు. పద్దెనిమిది అసెంబ్లీ సీట్లలో పదిహేను గెలిపించింది. ఎవరు? తల్లి చెల్లి కలిసి. జగన్ జైల్లో కదా ఉంది. ఈ పరిస్థితుల్లో ఆమె ఎస్టాబ్లిష్డు, ఆమె ప్రూవ్ చేసుకుంది, స్పీకర్గా ప్రూవ్ చేసుకుంది. రేపొద్దున కాంగ్రెస్ పార్టీ తరఫున కడప లోక్సభకి పోటీ చేసినా చాలా నష్టం ఎవరికి? జగన్మోహన్ రెడ్డి. అవినాష్ రెడ్డి కూష్మాండాలు కదిలిపోతాయి. బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. ఏది కడప లోక్సభకు గనక షర్మిల కంటెస్ట్ చేస్తే. ఎందుకు? ఆ వైఎస్ వివేక హత్య కేసే అజెండా అవుతుంది, మా బాబాయిని చంపారనేదే ప్రజల్లోకి తీసుకువెళ్తుంది.
మా బాబాయ్ చేసిన తప్పేంటి? సునీత కూడా మరి షర్మిలకు మద్దతుగా ప్రచారానికి వెళ్ళిందనుకో, ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ మరి నీకు బంపర్ మెజార్టీతో గెలుస్తుంది కదా, ఆల్రెడీ అది ఎస్టాబ్లిష్డ్ కదా, హస్తం గుర్తు కదా. హస్తం గుర్తుని ప్రజలు ఎందుకు వదులుకుంటారు? మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ ఏదో నష్టం చేసింది కాబట్టి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఓట్లే వచ్చాయి. కానీ ఏ ఓట్ బ్యాంక్ అయితే కాంగ్రెస్ నుంచి ఎత్తుకుపోయాడో జగన్మోహన్ రెడ్డి, ఆ ఓట్ బ్యాంక్ మొత్తం అంతా ఇప్పుడు షర్మిల ఎత్తుకొచ్చింది, మళ్ళా కాంగ్రెస్ పార్టీకి జమ చేస్తుందన్నమాట. దేవుడి స్క్రిప్ట్ అంటే అదే. జగన్ ఎత్తు.